Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖ అంటే పచ్చని కొండలు, ప్రకృతి రమణీయ ప్రదేశాలతో పాటు సర్వాంగ సుందరంగా ముస్తాబైనటువంటి సాగర తీరం కూడా విశాఖకు వన్నె తెస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే విశాఖ నగరంలో సాగర తీరానికి కైలాసగిరి కొండకి మధ్యలో ఒక చిన్న మినీ ఫారెస్ట్ ఉంటుంది. ఆ మినీ ఫారెస్ట్ని దాటుకుంటూ వెళ్తే ఎవరైతే క్రీడాకారులు అందరూ మెచ్చే ప్రాంగణం కూడా ఒకటి ఉంటుంది. అక్కడ అందరూ కూడా క్రీడాకారులు అందరూ కూడా ఒక క్రికెట్ కానీ ఇతరత్ర ఆటలు ఆడుతూ ఉంటారు. ఆ ఫారెస్ట్ లోపల ఆ గ్రౌండ్ ఉంటుంది. అసలు ఏంటి గ్రౌండ్, అసలు ఈ ఫారెస్ట్ ఎక్కడుంది, మినీ ఫారెస్ట్ ఎక్కడుందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇదేంది ఇది దారి ఏం కనిపించట్లేదు. నిజంగా ఇది ఒక అడ్వెంచర్ థీమ్ సెటప్లా ఉంది నాకైతే చూస్తుంటే. నిజంగా ఈ లోపల నుంచి మనిషి వెళ్ళటానికి ఏదో చిన్న దారిలాగా ఉంది. ఒకసారి వెళ్దాం. ఓకే, ఇదంతా చూస్తుంటే ఏదో భైరవద్వీపం సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. లోపల గ్రౌండ్ అన్నారు మా వాళ్ళు, ఏదో చూడడానికి వెళ్దాం. నిజంగా ఇంత ఈ ఫారెస్ట్లో గ్రౌండ్ ఎట్లా ఉంటుందో నాకు కూడా చూద్దామని ఒక కుతూహలం అయితే ఉంది. కాకపోతే వెళ్ళే దారంతా కూడా ఒక ఇది దెయ్యాలు ఒక సెటప్ ఏదో చేసినట్టు ఉంది. సో చూద్దాం, ఒకసారి వెళ్దాం. మొత్తానికైతే ఒక ట్రావెల్ లాగా ఏదో కొండలు ఎక్కినట్టు ఒక బేర్ గిల్స్ లాగా సాహసం చేసాము. జస్ట్ గుట్టల్లాగా కొన్ని గుట్టలు ఎక్కాము, మళ్ళీ కిందకి దిగాము, తుప్పల్లో దూరాము. సో మొత్తానికైతే గ్రౌండ్ దగ్గరికి వచ్చాము. గ్రౌండ్ దగ్గరికి వచ్చిన తర్వాత అంతా బాగుంది, గ్రౌండ్ చాలా సూపర్గా ఉంది. కాకపోతే దిగడానికి ప్లేస్ లేదు. ఏంటి చాలాసేపు వెతికాం, ఎక్కడ దిగాలి ఎలా దిగాలి అని. లాస్ట్కి ఇక్కడ కనిపించే ఒక రెండు హోల్స్ కనిపించే ట్రై చేద్దాం, ఇలా దిగుదాం. దిగాం మొత్తానికి. ఇప్పుడు గ్రౌండ్లోకి వెళ్దాం. నిజంగా గ్రౌండ్ అయితే సూపర్. ఈరోజు ఎవడో ఆడటానికి రాలేనట్టుంది. గ్రౌండ్ మొత్తం మనమే ఉన్నాము. మనమైతే ఆడుకుందాం. Catch it yeah. So నిజంగా క్రికెట్ ఆడుకోవడానికి సూపర్గా ఉంది ఈ ప్లేస్ అంతా కూడా. బీచ్కి దగ్గరలో ఒక ఫారెస్ట్ను దాటుకుంటూ వచ్చింది అది ఈ గ్రౌండ్. నిజంగా ఇప్పటివరకు ఎంతసేపు అయితే ట్రావెల్ చేసామో ఈ గ్రౌండ్ చూసిన తర్వాత ట్రావెలింగ్ అంతా కూడా మర్చిపోయాము. అద్భుతంగా ఉంది గ్రౌండ్, చూడొచ్చు. చాలా పెద్ద గ్రౌండ్ ఇది. నిజంగా ఒక చిన్న సైజు మినీ స్టేడియంలో ఉంది. కాకపోతే ఈరోజు ఆడటానికి ఎవరో ప్లేయర్స్ రాలేనట్టుంది. సో కొంతమంది ఎవరో క్యాచెస్ ఆడుతున్నారు బాల్తో. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. బ్రదర్ ఒకసారి బాల్.
ఓకే, బాల్ అయితే విసిరారు, చూద్దాం. నిజంగా ఈ ప్లేస్లో ఇంత మంచి గ్రౌండ్ ఉంటుంది అంటానికి కూడా నిజంగా ఎవరికి చాలా వరకు నమ్మటానికి కూడా ఉండదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏంటి గ్రౌండ్, ఈ గ్రౌండ్ కథ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం కూడా. ఇక్కడ మొత్తానికైతే గ్రౌండ్లోకి వచ్చాము. నిజంగా గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది. నిజంగా ఒక మినీ క్రికెట్ స్టేడియం అంత గ్రౌండ్ అయితే ఉంది. చూడొచ్చు, మొత్తం గ్రౌండ్ వ్యూ అంతా ఒకసారి చూపే ప్రయత్నం అయితే చేద్దాను. నిజంగా చాలా పెద్ద గ్రౌండ్ ఇది, ఒక చిన్న సైజు క్రికెట్ స్టేడియం అంత ఉంది. అసలు ఈ బీచ్కి దగ్గరలో ఇటువంటి ఏరియాలో ఇంత గ్రౌండ్ నిజంగా ఉన్న సంగతి కూడా ఎవరికి చాలా వరకు తెలియదు. నిజంగా ఇది ఒక మారుమూల ప్రాంతంలో ఉంది. కాకపోతే అటు కైలాసగిరి కొండ, ఇటుపక్క ఏమొచ్చి సముద్ర తీరం, యువతల పక్క జూ, ఈ మూడు వీటికి మధ్యలో ఎంత పెద్ద ప్లేస్ ఉందనే సంగతి ఎవరికీ తెలియదు. అసలు ఏంటి గ్రౌండ్, ఈ గ్రౌండ్ కథ కనుక్కునేందుకు ప్రయత్నం చేయగా తెలిసింది ఏంటంటే దీన్ని డాల్ఫిన్ హిల్స్ అంటారు. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ డాల్ఫిన్ హిల్స్ ఏంటంటే సముద్ర తీరం నుంచి ఆ వాటర్ని తీసుకొచ్చి ఇందులో వాటర్ ఫిల్ చేసిన తర్వాత డాల్ఫిన్స్ పెంచేందుకు విశాఖ జూ ఏదైతే ఉందో జూకు సంబంధించిన క్యూరేటర్ లేకపోతే జూకు సంబంధించిన సిబ్బంది కూడా ట్రై చేశారు. అప్పట్లో ఒక ప్రపోజల్ ఉండేది ఇక్కడ డాల్ఫిన్స్ని, ఎందుకంటే ఈ పక్కనే జూ ఉంది, సో ఈ ప్లేస్లో డాల్ఫిన్స్ పెంచి, అంటే I mean dolphins ప్రజలకి చూపించవచ్చు. ఎందుకంటే విశాఖ జూలో అన్ని జంతువులు ఉన్నాయి ఆల్మోస్ట్. డాల్ఫిన్స్ ఇక్కడ మనకు సముద్ర తీరం దగ్గరగా ఉంటుంది కాబట్టి డాల్ఫిన్స్ని పెంచేందుకు అనువైన ప్రదేశం కింద దీన్ని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన తర్వాత యానిమల్ హస్బెండరీతో పాటు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే జూ, అంటే ఈ మూడు డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్తో ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసి దీని చుట్టూ కూడా అంత ప్లేస్ని ప్రహారీ కూడా నిర్మించారు. నిర్మించిన తర్వాత వాటర్ కూడా రావడానికి కెనాల్స్ కూడా ఏర్పాటు చేశారు. సీ నుంచి కూడా ఒక దారి కూడా రూపొందించారు. అయితే కొన్ని చివరి నిమిషంలో ఇదేదైతే అనుకున్నారో అది అనుకోని కారణాల వల్ల అది క్యాన్సిల్ అయింది. ఆ డాల్ఫిన్ పెంచేందుకు మొత్తానికైతే పర్మిషన్ రాకపోవటం వల్ల సో డాల్ఫిన్ పెంచేందుకు ఏదైతే అనుకున్నారో పూర్తిగా అదంతా ఫెయిల్ అయింది. అప్పటి నుంచి కూడా ఈ ప్లేస్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ప్లేస్ ఇలాగే ఉంది. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. అంటే ఇంత పెద్ద ప్లేస్ అవడం వల్ల చాలామంది వచ్చి క్రికెట్ ఆడుకుంటుంటారు. ఈ ప్లేస్ని ఈ విధంగా యూటిలైజ్ చేస్తున్నారు. సో మొత్తానికైతే విశాఖలో ఒక అనుకోని ప్లేస్, ఎవరికి తెలియని ప్లేస్, ఒక పజిల్ లాంటి ప్లేస్ని ఈరోజు సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేసింది. ఈ ప్లేస్కి రావాలంటే అటు ఏదైతే ఉందో జోడుగుళ్ళపాలెం దాటిన తర్వాత జూకు వచ్చే దారిలో ఒక టర్న్ ఉంటుంది, ఒక కరువు ఉంటుంది. ఆ కరువు నుంచి అసలు ఈ ప్లేస్ ఉన్నదన్న సంగతి ఎవరికి తెలియదు. ఆ కరువు నుంచి కొంత అభయారణ్యం లాగా ఉంటుంది, ఒక చిన్న మినీ సైజ్ అడవిలా ఉంటుంది. అడవి అంతా దాటుకొని వస్తే చిన్న చిన్న గుట్టలు ఉంటాయి, చిన్న చిన్న కొండల మాదిరి ఉంటుంది. అవన్నీ దాటుకొని ఎక్కి వస్తే ఈ ప్లేస్కి చేరుకోవచ్చు. నిజంగా ఈ ప్లేస్ అద్భుతంగా ఉంది. నిజంగా ఒకరోజు వచ్చి ఇక్కడ క్రికెట్ ప్లే చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చుట్టూ గ్రౌండ్ ఉంటుంది, చుట్టూ గోడలు కూడా ఉన్నాయి, బాల్ ఎక్కడికి కూడా వెళ్ళదు, బౌలింగ్ కూడా వేయడానికి కూడా ఒక పిచ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే డాల్ఫిన్ పెంచేందుకు ఇక్కడ వాటర్ అది కూడా బయటికి వెళ్లకుండా డాల్ఫిన్స్ అంటే ఒక పెద్ద ప్లేస్ని ఏర్పాటు చేశారు. కానీ బట్ అనుకోని కారణాల వల్ల అది ఫెయిల్ అయింది. సో మొత్తానికి ఇక మీదటైనా అధికారులు చొరవ తీసుకొని డాల్ఫిన్ పెంచేందుకు ఏర్పాటు చేస్తారు, లేకపోతే ఇది క్రీడాకారులు ఆడుకునేందుకు, లేకపోతే చుట్టుపక్కల ప్రజలు ఎంజాయ్ చేయడానికి ఒక గ్రౌండ్ మాదిరిగా ఉండిపోతుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏదేమైనప్పటికీ ఇటువంటి మరిన్ని ప్లేసులు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తుంది సుమన్ టీవీ. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ ప్రసన్నతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.